మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, మాకు అన్నగారు అని ఆప్యాయంగా పిలుచుకునేటటువంటి మా నాయకులు వినోద్ గారు ఎన్నో అత్యవసర కార్యక్రమాల్లో ఉంటూ కూడా ఈ అకేషన్ని గ్రేస్ చేయడానికి వారు ఇష్టపడ్డారు. వారికి హృదయపూర్వక వందనాలు. వారు ఇప్పుడు తప్పక వెళ్ళాలి కనుక వారు వెళ్ళక ముందు వారికి ఒక చిన్న మా ప్రేమ అభిమానం వ్యక్తపరచడానికి వారికి నేను నా పక్షంగా ఒక చిన్న బహుమతి ఇవ్వాలనుకున్నాను. తర్వాత వారికి వీడుకోలు తెలుపుదాం. ఓఫిరిస్ట్ డైరీ, తర్వాత హైందవ క్రైస్తవం అనే పుస్తకం వారికి బహూకరిస్తున్నాం. ఒక చిన్న బ్లెస్సింగ్ ఏమన్నా.
ఈరోజు మన సోదరులందరూ నాకు ఇక్కడ పిలిపించిన తర్వాత ఈ మాట్లాడడానికి ఇచ్చిన అవకాశాన్ని మోసస్ గారు, రంజిత్ గారు, ఈ ఆర్గనైజేషన్కి సంబంధించిన మన పెద్దలు జీసస్ గారికి తీసుకున్న ఏ కార్యక్రమాలైనా కానీ, మన వీకర్ సెక్షన్స్కు సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కానీ ఫ్యూచర్లో ముంగట తీసుకుపోవాలంటే మన దళిత క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్కి మొత్తం భారతదేశంలో ఏ రూపంగా ఏ లెవెల్లో సపోర్ట్ కావాలన్నా, మా నాన్నగారు చేసిన 72 ఏళ్ళ సర్వీసు ఆయన కాలం నిండింది పోయిన డిసెంబర్ 22న. చాలా బాధాకరమైన ఆయన 92 ఏళ్ళ వయసుతో పోయారు. నాకు, మా తమ్ముడికి, మనకున్న వీకర్ సెక్షన్స్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఆయన చేసిన సేవల గురించి ముంగట తీసుకుపోయే ఒక కార్యక్రమాన్ని, ఆయన తీసుకున్న ప్రతి ఒక్క పని దాదాపు 70,000 మందికి ఆయన భూములు ఇప్పించిన సంగతి మొత్తం అందరికీ తెలిసిన విషయమే. మన దళిత సోదరులకు, మన సంబంధించిన వీకర్ సెక్షన్స్కున్న క్రిస్టియన్ కమ్యూనిటీకి ఎల్లకాలము మా కుటుంబం తరఫున నేనైనా కానీ, మా తమ్మునైనా కానీ, నాకు సంబంధించిన ఎవరైనా వ్యక్తి అయినా కానీ మీకు ఎల్లకాలంగా మీ అండగా ఉండి మా నాన్నగారు ఇచ్చిన ఆశయాలను మన పెద్దలు జీసస్ గారు ఇచ్చిన ఏ కార్యక్రమాలైనా కానీ ముంగట తీసుకుపోయి అభివృద్ధి చేసే కార్యక్రమానికి సభాముఖంగా మళ్ళొక్కసారి మీ అందరికీ విశ్వాసం ఇప్పిస్తూ, ఇవాళ సోదరులు తీసుకున్న ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ కావాలని పదే పదే కోరుతూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి నా తరఫు నుంచి బెస్ట్ విషెస్ ఇస్తూ, పెద్దలు జీసస్ గారి ఆశీర్వాదంతో మనం ముంగట పోదామని పదే పదే కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you very much అండి. దయచేసి in Christ we are all one అనే నినాదంతో దళిత
మన సోదరుడు V6 కార్యక్రమంలో సపోర్ట్ అవసరం ఉన్నదని ఆయన రిక్వెస్ట్ చేశారు. We will certainly help him in whatever capacity we are.
Thank you అన్నగారు. దళిత ఐక్య క్రైస్తవ ఫ్రంట్ అధ్యక్షులు ఆర్ మోజస్ గారు ఒక్కసారి ముందుకు రావాలి. వారికి కూడా ఈ హైందవ క్రైస్తవం ఓఫిరిస్ట్ డైరీ బహుకరించాలని ఆశిస్తున్నాం. అన్నగారిని తీసుకురావడానికి మీరు ఎంతో మాకు సహాయం చేశారు, మీకు వందనాలు. God bless you. Thank you తమ్ముడు, thank you.